అయ్యా, నేను ఆసిఫ్ బాషా నా పేరు. నేను మైనారిటీ లీడర్ని. ఫస్ట్ తెలుగుదేశం పార్టీలో ఉన్న 25 సంవత్సరాలు. దాని తర్వాత ఈ ఎలక్షన్లో, కార్పొరేట్ ఎలక్షన్లో కొంత బాగలేక నేను ఇతట్రా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నా మీద మా జిల్లా అధ్యక్షుడు కొంచెం బాధపడ్డాడు. అందుకని అలీ గమ్ముకున్నా నేను. ఆ టైంలో శ్రీధర్ రెడ్డి గారు పిలిచారు. ఆయన నాయకత్వం నచ్చి నాకు ఆయనతో కూడా నేను వైసీపీ పార్టీలో చేరా. మా అబ్బాయికి జిల్లా యువతలో సెక్రటరీగా ఇచ్చారు, ఆర్గనైజ్ సెక్రటరీగా. మా అబ్బాయి, మేము, మా పిల్లకాయలు వాళ్ళకి ఇచ్చిన చిన్న పదవులు మాకు అవసరం లేదు, ఇంకెందుకు మాకు అవమానించిన దగ్గర మేము ఎందుకు ఉండాలా? ఎవరిని పిలిచినా అప్పుడు కార్పొరేటర్ కాడ కింద నువ్వు పని చేయి, లేకపోతే కార్పొరేటర్తో కలిసి పని చేయి అంటే మా వల్ల కాదు. మాకు పదవి అనేది మేము పనిచేసేది లేనిది మా ఇష్టం. అది మాకు కూడా ఏదో ఒక ఉండాలి కదా. ఈ వార్డులో మైనారిటీలో ఎక్కువ. నేను పోటీ చేశా, 2 సార్లు పోటీ చేశా 29వ డివిజన్లో. అక్కడ కూడా నా బలం ఉంది, నా బంధురికం ఉంది. నేను ఎట్టనా అంటే ఆయనకి తెలుసు, నీకు ఎట్టా 2-3 వార్డుల్లో ఇది ఉండాలిలే, నువ్వు ఏదో ఒకటి చేసుకో, అది చెయ్యి, అది ఇది అని చెప్పాడు. ఎట్టా ఏ విధంగా నేను అడిగా. ఆయన ఏంటంటే కార్పొరేట్తో కోఆర్డినేట్ చేసుకొని పని చేసుకోండి అన్నాడు. నాకు పదవి ఏంది, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను కదా మీకు కూడా, నేను ఏ విధంగా పోయి ఓటు అడగాల మీకు, అందుకు చెప్పి నేను అడిగా. ఆయన గమ్ముకున్నాడు, ఏం మాట్లాడకుండా. వాళ్ళు రెడ్డి గారులకైతే ఇష్టప్రకారంగా వాళ్ళకి పదవులు, ఆ పదవులు, ఈ పదవులు ఇస్తారు. మైనారిటీలో కాబట్టి మమ్మల్ని పెద్దగా పట్టించుకోవటం లేదు. అందుకని చెప్పి నేను మనసు బాధేసి ఇంకెందుకులే అని చెప్పి నేను మా వాళ్ళతో అందరితో మాట్లాడుకున్నా. అయ్యా ఏం చేద్దాం, ఈ విధంగా ఉంది, మనకు మర్యాద లేని దగ్గర మనం పోయి ఏం చేస్తాం చూడండి. ఇప్పుడు మేమే ఆయన కోసమే పనిచేసేదానికి ఉన్నాం. ఆడ ఫోటో ఉంది, ఈడ ఫోటో ఉంది చూడండి. కనీసం ఇప్పుడు మమ్మల్ని మాకు మర్యాద లేకపోతే మేమేం చేయాలి? నేను 30 సంవత్సరాల నుంచి, నేను 25 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా, 10 ఏళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నా. కమ్యూనిస్ట్ పార్టీలో కూడా నేను సెక్రటరీగా పనిచేశా ఇక్కడ. కనీసం ఇప్పుడు ఏడ చూస్తే ఏమి లేకపోయా, మైనారిటీలకి మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి ఏమీ లేదు.